అన్న మీ పేరు?
కృష్ణారెడ్డి.
ఏం చేస్తారు?
మామూలుగా అన్ని ప్రైవేట్ సెక్టార్‌లో చేస్తాం.
ప్రైవేట్ సెక్టర్. నేను అసలు ఎలా ఉంది గత 5 ఏళ్ల పాలన చూశారు, 14 ఏళ్ల పరిపాలన ఎన్డీఏ కూటమి చూస్తున్నారు, అసలు ఏ పాలన నచ్చింది మీకు?
ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మనకు చేయాల్సింది చేస్తూనే ఉంటారు. మనం కష్టపడితేనే ఏదైనా. ఒకళ్ళ మీద డిపెండ్ అయితే ఏం రాదు. వాళ్ళు హామీలు ఇస్తారు, వస్తారు ఎవరైనా కూడా. వాటి మీద మనం డిపెండ్ అయితే ఏం ఉపయోగం ఉండదు. మన పని మనం చేసుకుంటూ వెళ్దాం. అంటే ఏదైనా కొంచెం చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. ఇక్కడ రాజధాని డెవలప్‌మెంట్స్ అవి ఉంటాయి కదా! ఈ గవర్నమెంట్ వస్తే ఇక్కడ బాగానే ఉంది గవర్నమెంట్.
అంటే చేస్తున్నా రాజధాని డెవలప్మెంట్ చేస్తుందా?
వర్క్స్ జరుగుతున్నాయి. వర్క్స్ జరుగుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఈ మధ్యలో మళ్ళీ ల్యాండ్ పూలింగ్ అనేది ఇది కొంచెం హడావిడి చేశారు కానీ మార్చి, ఏప్రిల్లో బాగుంది మార్కెట్ అంతా. ఈ కొంచెం ఈ 2 నెలలు డల్‌గా ఉంది. ఇబ్బంది ఏం లేదు. ఓవరాల్‌గా చూసుకుంటే బాగానే ఉంది. No problem.
ఈ పాలన బాగుందా?
బాగానే ఉంది. ఇబ్బంది ఏం లేదు. No problem.
మరి డెవలప్మెంట్ ఏమైనా గమనించారా ఈ ప్రభుత్వంలో?
ఉన్నాయి. రాజధాని ఏరియా ఖచ్చితంగా డెవలప్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ప్లస్ ఇక్కడ కూడా ఏదైనా కూడా ఎవరి మీద డిపెండ్ అయితే కాదండి. వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటారు. మన పని మనం చేసుకుంటూ వెళ్దాం. అది
అన్న మరి చదువుకున్న వాళ్ళకి జాబ్స్ కల్పించడం గవర్నమెంట్ పరంగా ఒక అది ప్రభుత్వంలో అలాంటిది ఏమైనా జరుగుతున్న సిచ్యువేషన్ అంటే చదువుకున్న వాళ్ళకి జాబ్స్ కల్పించడం కానీ అలాంటిది ఏమైనా ఉందా?
ఏదైనా ఇన్‌స్టెంట్‌గా రాదు. స్టెప్ బై స్టెప్ బై చేస్తున్నారు. వన్ బై వన్ బై హామీలు ఇచ్చినవి చేస్తున్నారు. ప్లస్ కంపెనీలు కూడా వస్తున్నాయి కదా! 1 ఇయరే కదా అయింది. చూద్దాం.
మరి ఆ 1 ఇయర్లోనే రాష్ట్రం మొత్తం నాశనం చేశారు. గతం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే రాష్ట్రం బాగుందని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, ఒక ఆరోపణ చేస్తున్నారు. ఏం చెప్తారు దానికి ఒక సామాన్యుడిగా?
పోయిన గవర్నమెంట్ వాస్తవం చెప్పాలంటే వాళ్ళు ఇవ్వటానికే చూశారు కానీ ఈ ఏరియాలో కొంచెం డెవలప్‌మెంట్స్ అంత ఏమి పట్టించుకోలేదు.
లేదు.
ఇక్కడ వచ్చాక కొంచెం చూస్తున్నారు. వర్క్స్ జరుగుతున్నాయి. స్టెప్ బై స్టెప్ అయితే వస్తుంది. ఇబ్బంది ఏం లేదు. ఆ గవర్నమెంట్ వాళ్ళ పాలసీ విధానం వాళ్ళది. ఈ గవర్నమెంట్ వీళ్ళ విధానం.
రోడ్లు ఎలా ఉన్నాయి? రోడ్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
రోడ్లు బాగానే ఉన్నాయి.
బాగుంది.
కనపడుతున్నాయి ఇప్పుడు రోడ్లు బాగానే ఉన్నాయి.
గతంలో అలా పట్టించుకోలేదా?
పోయినసారి ఏంటంటే మొత్తం కూడా వాళ్ళు ఇవ్వటానికి చూశారు.
అంటే సంక్షేమం ఇవ్వడానికి చూసారు.
సంక్షేమం మీద ఫోకస్ పెట్టారు. ఇక్కడ ఏంటంటే చేయటానికి చూస్తున్నారు.
అంటే సంక్షేమం ఒకటే సరిపోతుంది అంటారు, అది సంక్షేమం ఒకటి ఇస్తే?
లేదండి. రెండూ ఉంటేనే కదండి. సంక్షేమం ఇవ్వాలి. కానీ ఇచ్చే వాళ్ళకి ఇవ్వాలి. ఏది వృద్ధులకి, ఈ పిల్లలకి ఫీజులు, రియంబర్స్‌మెంట్ అలాంటివి ఇవ్వాలి కానీ ఈ 45 ఏళ్ల లోపు వాళ్ళకి డబ్బులు ఇవన్నీ కాన్సెప్ట్ మంచిది.
అవును.
దానివల్ల ఏంటంటే పని చేసే వాళ్ళు తగ్గుతారు. సోమరిపోతులు పెరుగుతారు. కానీ వాళ్ళ విధానం వాళ్ళది, వీళ్ళ విధానం ఉంది. మనం ఎవరిని తప్పు పెట్టడానికి లేదు. ఓవరాల్‌గా చూస్తే అది.
అన్న మరి ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు 40 years అనుభవం ఉన్న వ్యక్తి అని చెప్పి మాట్లాడుతున్నారు. గతంలో IT హైదరాబాద్ని డెవలప్ చేశాను, మిగతా రాష్ట్రాలు కూడా మన రాష్ట్రాన్ని చూసే విధంగా నేను డెవలప్ చేస్తానని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు, నిజంగా చేస్తారా లేక మాటలే అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఈ 3 ఏళ్లలో 100% అనుకున్నది చేస్తారు. ఎందుకంటే కొన్ని కంపెనీస్ టీసీఎస్ కొన్నిటితో టైప్ అయి ఉన్నారు. ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటుంది. ఇంకా మనకు 4 ఏళ్ళు టైం ఉంది కదా! 100% చేస్తారు. ప్లస్ కేంద్రం వాళ్ళతో మనకు సపోర్ట్ ఉంది కాబట్టి పక్కాగా అవుతుంది. ఎందుకంటే వీళ్ళు కూటమితో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ రావాలి అంటే చేయాలి. లేదంటే ఇంపాసిబుల్ అది. సో అవుతుంది ఖచ్చితంగా.
అన్న మరి ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో?
ఎమ్మెల్యేలు ఏ గవర్నమెంట్కైనా ఇంత వన్ సైడెడ్గా ఇవ్వకూడదు వాస్తవం చెప్పాలంటే. ఇక్కడ వన్ సైడెడ్ ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళ మీద అయితే పోయినసారితో పోల్చుకుంటే ఇప్పుడు ఎమ్మెల్యేలకి కొంచెం పని ఉంటుందిలే. పోయినసారి అంతా వాలంటీర్లు వాళ్ళ మీద ఉంది కాబట్టి ఇప్పుడు
అంటే ఇంటింటికి తిరుగుతున్నారు అంటే మనం ఓట్లేసి గెలిపించిన మా ఎమ్మెల్యేలు కదా వాళ్ళు, ఇంటింటికి తిరుగుతున్నారు, ఇంటింటికి తిరిగి మన కష్ట సుఖాలు తెలుసుకుంటున్నారన్న.
అవునవును. ఇప్పుడు 1 ఇయర్ అయింది. ఇప్పుడు తిరుగుతున్నారు సుపరిపాలన అది ఇది అని తిరుగుతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే ఇబ్బంది ఏం లేదు. ఆ గవర్నమెంట్తో పోల్చుకుంటే బెటర్గా చేయడానికి చూస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు.
బెటర్. మరి IT మినిస్టర్గా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది?
అసలు బాగా చాలా ఇంప్రూవ్ అయ్యారు, బ్రహ్మాండంగా చేస్తున్నారు, సూపర్. అసలు
అంటే గతంలో ఆయన్ని చాలా విధాలుగా ట్రోల్ చేశారు ఆయన్ని.
ఎవరినైనా స్టార్టింగ్లో అలానే చేస్తారు, కానీ దానికి తగ్గట్టు ఇప్పుడు రిజల్ట్స్ చూశారు ఎలా ఉన్నాడు, మాట్లాడే విధానం అంతా మారిపోయింది, బాగుంది ఓవరాల్.
ఆయన విద్యాశాఖ మంత్రి తీసుకున్న తర్వాత స్కూల్స్ విధానం అసలు ఎలా ఉన్నాయన్న?
స్కూల్స్ పోయినసారే చేశారులే, కానీ వాళ్ళు ఆ స్కూల్స్ విధానం వరకు వాళ్ళు చెప్పుకోలేకపోయారు. వీళ్ళు ఏంటంటే వచ్చిన తర్వాత వీళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. సో డెవలప్మెంట్ స్టార్టింగ్ అప్పుడే ఉన్నది, వాళ్ళు చెప్పుకోలేకపోయారు. ఈయన వచ్చి ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తున్నారు.
అంటే గతంలో కూడా స్కూల్స్లో ఫుడ్ బాగాలేదని చెప్పి కొంతమంది పిల్లలు కూడా వీడియోలు చూసాము, వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అసలు పరిస్థితి ఏంటి అసలు?
ఫుడ్ వాస్తవం చెప్పాలంటే నేను స్కూల్స్కి వెళ్తాను, ప్రైవేట్ సెక్టర్ కదా, అన్నిటి గవర్నమెంట్ టీచర్స్ని కలవటానికి వెళ్తా. కానీ ఫుడ్ మటుకు ఏ గవర్నమెంట్లో అయినా కూడా రైస్ విధానము ఒకలాగే ఉంటుంది. ఏదో తిన్నారంటే తిన్నారు, పాపం వాళ్ళు పడేస్తుంటారు ఎక్కువ బాగా. ఇప్పుడు ఏంటంటే ఎగ్స్ కొంచెం బాయిల్ చేసి కొంచెం చేయడం వల్ల తింటున్నారు, కానీ ఇంతకుముందు అవి కూడా తినేవాళ్ళు కాదు.
అది కూడా తినేవాళ్ళు కాదు.
కొంచెం ఇది ఆయిల్ డీప్ ఫ్రై చేయడం వల్ల కొంచెం కాన్సెప్ట్ మార్చారులే.
అవును.
ఎవరికైనా కోటా రైసే పెడతారు కాబట్టి ఏదో తిన్నామంటే తింటారు అంతే. ఇంకా అన్నీ సమపాలలో రావాలంటే ఇంపాసిబుల్ కదా. అందుకని ఉన్న దాంట్లో జాగ్రత్త చేసుకుంటూ పోవడం. ప్రజెంట్ మనం ఉన్న పరిస్థితుల్లో, ఈ స్టేట్ ఉన్న పరిస్థితుల్లో నడిపియాలి ఎట్లాగట్లా.
ఎందుకనంటే ఏమైంది అన్న మన స్టేట్కి ఏమైంది అంటే అప్పుల పాలు అయిపోయిందా లేక ఏంటి?
లేదు, ఓవరాల్గా చెప్పాలంటే ఇచ్చేది ఫ్రీ విధానం ఇవ్వడం వల్ల వేరే వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. ఏ గవర్నమెంట్ వచ్చినా మంత్లీ స్కీమ్స్కి ఇయర్లీ అవి ఇవ్వటానికి సరిపోతుంది, కానీ వీళ్ళకి ఎవరికి కూడా మిగతా వాటి మీద చేయటానికి ఆప్షన్ లేకుండా పోయింది. అదే కొత్త రాష్ట్రం అయింది, 10 ఏళ్ళు దాటినా కూడా ఇప్పుడిప్పుడే కొంచెం పైన సపోర్ట్ ఉంది, కొంచెం అవుతుందని ఆలోచన ఓవరాల్.
అన్న మరి మరి విద్యాశాఖలో ఆయన తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందే, చదువుకునే పిల్లలకి రాజకీయ రంగు పులమకూడదు, వాళ్ళ ఫొటోస్ ఉండకూడదు అని చెప్పి ఫొటోస్ కూడా తీసేసి ఎవరన్నా రాజకీయ వాళ్ళ జెండాలు పట్టుకుని స్కూల్స్లో కానీ వెళ్తే వాళ్ళ కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఒక తీసుకొచ్చారన్న. అసలు ఏంటి దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఇంతకుముందు బ్యాగ్స్కి వాటికి వాళ్ళు ఇచ్చే వాటికి ఫోటోలు అవి ఉండేవి, కానీ ఆ విధానం తీసేసి కొంచెం నీట్గా అలానే ఉండాలి.
అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు అలా తీయటం?
ఏ గవర్నమెంట్ అయినా తమిళనాడులో అయినా కూడా వాళ్ళ సింబల్స్ ఎక్కడైనా సింబల్స్ వాళ్ళని చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసుకునే ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్తే వాళ్ళకి రావాల్సిన పేరు వస్తుంది. ఓట్లు అసలు వీళ్ళు అడగాల్సిన అవసరం లేదు వాస్తవం చెప్పండి, వీళ్ళు చేయాల్సినవి చేస్తే.
అవును.
కానీ
ఏదైనా డెవలప్మెంట్ చేస్తే ప్రజలే వాళ్ళని నమ్మి మళ్ళీ ఓట్లు వేస్తారు.
ఆటోమేటిక్గా ఇవ్వాల్సిన ఇస్తారు. కానీ వీళ్ళు ఏంటంటే ఒక్కొక్క గవర్నమెంట్ ఒక్కొక్క విధానం ఉంటుంది కాబట్టి మనం వాళ్ళ పాలసీ వాళ్ళది, వీళ్ళ పాలసీ వీళ్ళు. ఎవరైనా వీళ్ళు వస్తే డెవలప్మెంట్, సిటీ డెవలప్మెంట్ చూడటానికే చేస్తారు.
అంటే మీరు విజయవాడ వాసేనా?
విజయవాడ నేను.
ఓకే. మరి విజయవాడకి లులు మాల్ తీసుకొస్తా అని చెప్తున్నారు. ఒకవేళ ఆ కంపెనీ వస్తే ఏంటి అసలు చదువుకునే యువతకు కానీ అసలు కార్మికులు కానీ ఏ విధంగా ఉపయోగపడుతుంది?
వస్తుంది. ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. ఏ కొత్త సంస్థ వచ్చినా కూడా ఎంప్లాయ్మెంట్ మెయిన్. ఇప్పుడు ఎంప్లాయీ జాబ్ లేక చాలామంది ఉన్నారు కదా, కొద్దో గొప్ప హెల్ప్ అవుతుంది. రావాలి. మా హైదరాబాద్లో కూడా వచ్చింది కదా రీసెంట్గా, ఇక్కడ కూడా వస్తుందని టాక్ విన్నా. వస్తే మంచిది. మినిమం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. ఒకళ్ళ మీద ఇప్పుడు జాబ్స్ లేవని ఇబ్బంది లేకుండా ఇలా కొత్త కంపెనీలు వస్తుంటే ఇబ్బంది ఉండదు. అది కాక మన రాజధానిలో వర్క్స్ స్టార్ట్ అయ్యాయండి. వీళ్ళు అంటారు వర్క్స్ చేయట్లేదు అంటారు, కానీ జరుగుతున్నాయి. కాబట్టి ఒక్కసారి అంటే ఇంపాసిబుల్ ఏదైనా. లాస్ట్ 5 years కూడా ఇదే గవర్నమెంట్ ఉండుంటే రెగ్యులర్గా ఇంత ఇబ్బంది ఉండేది కదా, ఈ పాటికి కంప్లీట్ అయ్యేది.
కంప్లీట్.
ఇప్పుడు ఏంటంటే గ్యాప్ రావడం వల్ల ఈ గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ విధానం పాలసీ వేరు, ఇది వేరు. అందువల్ల ఓవరాల్గా చూసింటే ఇప్పుడైతే బాగానే ఉంది, చేస్తారు.
గతంలో చూసి చాలా బాగుంది అంటారు.
బాగానే ఉంది, బాగుంది, ఇబ్బంది లేదు. చాలా బాగా లోకేష్ గారి పనితీరు ఇంకా బాగుంది, ఇబ్బంది లేదు. చాలా ఇంప్రూవ్ అయ్యారు, బాగా మాట్లాడుతున్నారు.
మీ పేరు?
ప్రవీణ్ కుమార్.
ఏం చేస్తారు?
బట్టలు కూడా చేస్తాం.
ఏంటి సార్ ఎలా ఉంది ప్రభుత్వ పరిపాలన? ఎలా ఉంది? గత 5 ఏళ్ల పాలన చూశారు, 14 ఏళ్ల పరిపాలన చూస్తున్నారు. ఏం చెప్తారు అసలు మీకు ఏ ప్రభుత్వం నచ్చింది?
ఏదైనా ఒకటే చెప్పాలంటే, ఏదైనా ఒకటే బాగానే ఉంది అన్ని. ఇది కూడా బాగానే ఉంది.
ఈ ప్రభుత్వం బాగుంది. సార్ మరి డెవలప్మెంట్ ఏమైనా గమనించారు ఈ ప్రభుత్వం వచ్చాక?
కొద్దిగా పర్వాలేదు.
ఏం చెప్తారు అసలు ఇంకా?
చెప్పడం ఏం లేదు, బాగానే ఉంది.
అంటే అమరావతి కానీ ఏమన్నా డెవలప్మెంట్ చేస్తున్నారు అమరావతిలో?
చేస్తున్నారు, ఇద్దరు చూడలేదు కానీ చేస్తున్నారు అంటున్నారు, చేస్తున్నారు.
సార్ మరి గతంలో ఎలా ఉండేది?
గతంలో చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు అంతే, ఏం లేదు తేడా.
విజయవాడ పరిస్థితి ఎలా ఉంది సార్? రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
రోడ్డు బాగానే చేస్తున్నారు విజయవాడలో.
మరి పథకాలు అందరికీ అందుతున్నాయండి?
అందుతున్నాయి,
మీ ఇంట్లో ఏమైనా వచ్చినాయా సార్?
వచ్చినాయిగా.
ఏమొచ్చినాయి?
అమ్మఒడి.
తల్లికి ఈ ప్రభుత్వం తల్లికి వందనం.
తరిమన్ను ఇద్దరు సార్.
ఎంతమంది పిల్లలు సార్? ఇద్దరికి పండుగ. మరి గతంలో
ఒకరికి పడినాయి,
అంటే ఆయన కూడా ఇద్దరికి ఇస్తానని చెప్పారుగా.
ఇద్దరికి ఏమో ఒకరికి ఇస్తా అని చెప్పారు, ఇది ఒకరికి ఇచ్చారు, అది అంతే. నేను ఇద్దరికి ఇస్తాను, ఇద్దరికి ఇచ్చారు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాను. ఏం సార్ మరి ఆ డబ్బులు మీకు ఎలా ఉపయోగపడినాయి?
ఫీజులు పనికి వస్తాయి అంతే, ఏం లేదు. ఫీజు పనికి వస్తాయి అంతే.
సార్ మరి ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి ఎలా ఉన్నాయి సార్?
గవర్నమెంట్ స్కూల్స్ అంత బాగానే ఉన్నాం కూడా, అది కూడా బాగానే చదువుతున్నారు పిల్లలు కూడా, వాళ్ళు కూడా
ఒకవేళ గత 5 ఏళ్ల పాలనలో మనకి అమరావతి కానీ పూర్తయి ఉంటే అసలు చదువుకునే యువతకి ఎలా ఉండేది అంటారు?
బాగా ఉంటుంది.
జాబ్స్ పరంగా కానీ.
డెవలప్ చేయాలి కదా ఇంకా మనల్ని. ఆయన అప్పులు చేసి మన ఇక్కడ ఇటు రావాలిగా, అది అంత ఏం లేదు. ఇంకా
అంటే ఈ ప్రభుత్వం వచ్చాకే బాగా అప్పుల పాలు అయిపోయింది అని చెప్పి అంటున్నారుగా.
కొద్దిగా చేశారు. ఆయన ఏం చేసి ఆయన ఇచ్చి, ఏం చేసి ఈయన ఇచ్చి, అంతే, ఏం తేడా ఏం లేదు. చెప్పాం కదా, ఏదైనా ఒకటే, కానీ బాగానే చేశారు వీళ్ళు.
ఈ ప్రభుత్వం.